South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అలాగే స్పిరిచువల్ స్పీకర్ అయిన Lakkaraju Nirmala గారు. ఇక అమ్మాయిలు ఇప్పుడున్న సొసైటీలో ఎలాంటి విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకు నేర్చుకోవాలి, ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, ఈరోజు కాలంలో కొన్ని కొన్ని చూస్తుంటే అమ్మాయిల విషయంలో ముఖ్యంగా ఈ పబ్లు కల్చర్ కానీ, లేకపోతే మత్తు ఈ మత్తు అంటారు కదా, వాటికి బానిసలు అవ్వడం కానీ, ఇవన్నీ ఇంకో పరంగా చూసుకున్నప్పుడు మగవాళ్ళు కొంతమంది దుర్మార్గులు వాళ్ళ మీద అత్యాచారం చేయడం, ఇలాంటి ఓవరాల్ సంఘటనలన్నీ కూడా ఇప్పుడున్న సొసైటీలో జరుగుతూ ఉన్నాయి.
పదార్థాలకు అలవాటు పడ్డం కానీ. అవును,
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న అమ్మాయిలు ఏ విధంగా తయారవ్వాలి, మెంటల్గా ఎలాంటి విషయాలు నేర్చుకోవాలి, ఫిజికల్గా ఎలాంటి విషయాలు నేర్చుకోవాలో చెప్తారా?
తప్పకుండా నాన్న. ఇప్పుడు ఏంటంటే స్త్రీ పురుషులు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మీరు ఎలాగైతే ఇరిటేట్ అయిపోతూ ఆ డబ్బా ఉద్యోగాలకు, అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి మానసికంగా టయర్డ్ అయి ఉంటారు.
<laughs>
ఒక లేబర్ ఇల్లు కట్టేటప్పుడు ఫిజికల్ వర్క్ ఎంత చేస్తాడో దానికంటే డబల్ అనమాట మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు.
మెంటల్గా అంత స్ట్రెస్,
మెంటల్గా అంత స్ట్రెయిన్ అవుతాయి. మొన్న యుఎస్ వెళ్ళినప్పుడు అక్కడ పుట్టినటువంటి పిల్లలు ఆటిజం పిల్లలు, ఆటిజం కేసు ఎక్కువ పెరుగుతున్నారు పిల్లలు. ఎందుకు అంటే రెస్ట్లెస్గా వర్క్ చేస్తూ భార్యాభర్తలు ఇద్దరు కలవాలి అనుకున్నప్పుడు ఏదో యాంత్రికంగా కలుస్తున్నారే తప్ప అదొక సృష్టి కార్యము అనే ఎమోషనల్ ఫీలింగ్స్ తగ్గిపోయాయి నాయన. స్త్రీ మీద పురుషుడికి లేదు, పురుషుడి మీద స్త్రీకి లేదు నాన్న. ఎమోషనల్ ఫీలింగ్సే లేవు. ఒక పిల్ల వచ్చి చెప్తుంది నా మొగుడు నా దగ్గరికి రాడని చెప్తుంది, ఓ పిల్లగాడు వచ్చి చెప్తున్నాడు నా పెళ్ళాం నా దగ్గరికి రావటం లేదని చెప్తున్నారు. ఎందుకు? శారీరకంగా అలసిపోతున్నారు. బాడీ విశ్వంలో డెబ్భై రెండు శాతం నీరు ఉండాలి. ఆ నీరే యూట్రస్, అదే శుక్రకణాలు. మన బాడీలో కూడా యూట్రస్లో సెవెన్ సెవెన్ బాడీలో సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ ఉండాలి. నిరంతరము మీ సెల్ ఫోన్ చేతిలో పట్టుకున్నారు, నిరంతరము ల్యాప్టాప్లు చేతిలో పట్టుకున్నారు. వాటర్ డెఫిషియన్సీ ఎక్కువైంది కదా. వాటర్ ఎప్పుడైతే లేదో మీకు యూరినరీ ప్రాబ్లమ్స్ వస్తాయి, దాని తర్వాత సెక్స్ పరమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, సెక్స్ కోరికలు ఉండవు. లేకపోతే ఉన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ కోరికలు ఉండి ఏదో కోపము కసి తీర్చుకోవాలన్న తత్వమే ఉంటుంది. కానీ ఇది ఆనందకరమైనటువంటిది, సంతోషకరమైనటువంటిది లేదు. తర్వాత ఈ ఉద్యోగాలు చేస్తూ మీరు ఏదో ఆనందం కావాలి, ఎందుకంటే మీరు ప్రకృతి నుంచి దూరంగా జీవిస్తున్నారు. మీరు ప్రకృతిలో ఆ చెట్లల్లో నిలబడితే ఆనందం తెలుస్తుంది, నీళ్ళల్లో ఉంటే ఆనందం తెలుస్తుంది, నీ భూమిలో ఉంటే ఆనందం తెలుస్తుంది, ఆకాశాన్ని చూస్తే వాన చినుకుల్లో తడిస్తే ఆనందం తెలుస్తుంది. మీరు ఈ నాలుగు డబ్బాలు నాలుగు రూముల్లో బంధించబడినటువంటి గాలిలో మీరు బ్రతుకుతున్నారు. ఈ నాలుగుటిలో మీకు ఆనందం లేదు. మీ దగ్గర డబ్బుంది, మీరు యాంత్రికంగా ఒక సెల్ ఫోన్ లాగా, ఒక ల్యాప్టాప్ లాగా, ఒక రోబోలాగా పనిచేస్తూ బతుకుతున్నారు. కానీ ఈ రాహు రాహు అంటే మాయ. మనమందరం మాయలో బతుకుతున్నాం ఇవాళ. నిజమైన జీవితంలో ఆనందము అంటే ఏంటంటే ఈ విశ్వంలో ఉండే పంచభూతాలతో అటాచ్మెంట్ కలిగినప్పుడు ఆనందము, సంతో. అమ్మా నాన్నతో ఉంటారా, సెల్ ఫోన్ చూసుకుంటారు. పెళ్ళాంతో ఏమన్నా ఉన్నారా, సెల్ ఫోన్ చూసుకుంటారు. పిల్లలతో ఏమన్నా మాట్లాడుతున్నారో ల్యాప్టాప్, సెల్ ఫోన్ చూసుకుంటారు. ఒకళ్ళతో ఒకళ్ళు కమ్యూనికేషన్ స్కిల్సే తగ్గిపోయాయి కదా. స్త్రీలు పురుషులు ఫస్ట్ ప్రకృతిలో జీవించడం మొట్టమొదటిది. భూమిలో కాళ్ళు పెట్టండి, స్విమ్మింగ్ పూల్లో తడవండి, ఆకాశాన్ని చూడండి, రోజు పది నిమిషాలు చెట్లల్లో ఉండండి. యోగా మెడిటేషన్ చేస్తే ఇంకా మంచిది. ఆ టైం లేకుంటే కనీసం పచ్చటి పచ్చని గాలి ఉండే చెట్లలో, చెట్లకు కూడా వెళ్ళడానికి మా దగ్గర చెట్లు కూడా కనిపించవంటే ఓ నాలుగు తొట్లు మీ ఇంటి చుట్టూ పెట్టుకోండి. వాస్తు ప్రకారం కూడా నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఇస్తుంది. ఇంట్లో చెట్లు పెట్టుకొని చెట్లల్లో ఉండడం, రోజు కనీసం పది నిమిషాలు ఆకాశాన్ని చూడడం, సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడో చంద్రుడు ఎప్పుడు వస్తున్నాడో కనీసం చంద్రకాంతిలో మీరుంటే కనుక బ్రెయిన్ వర్క్ చేస్తుంది. చంద్రుడి మూమెంట్, చంద్ర అమావాస్య పౌర్ణమి అని వస్తాయి కదా నాన్న, అమావాస్య వచ్చినప్పుడు బుద్ధి పనిచేయదు, అందుకే యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి. ఆ రోజు ప్రయాణం చేయొద్దని చెప్పారు. అంటే మన బుద్ధి మానసిక స్థితి నుంచి దూరంగా ఉంటుంది. అంటే మబ్బు మబ్బు కూడా ఆలోచనలు వస్తాయి. పున్నమ రోజు కల్లా మన ఆలోచనలు ఎక్కువ యాక్టివ్గా జరుగుతుంది. మన శరీర ఆరోగ్య పరిస్థితిని బట్టి, మన మానసిక స్థితిని బట్టి చంద్ర ప్రభావం మన మనసు మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనసు బాగా ఉండటం లేదనుకునేవాళ్ళు చంద్రుడి కాంతిలో కాసేపు ఉండండి, మీ పిల్లలను తీసుకెళ్ళి సూర్యకాంతిలో నిలబడండి, ఈ ప్రకృతిలో జీవనం కదా. ఇవి నేను స్త్రీ కానీ పురుషుడు కానీ ముందు చెప్పే అంశాలు. కనీసం స్విమ్మింగ్ పూల్లో బొడ్డు వరకు మునగండి. బొడ్డు వరకు మునిగితే మీలో ఉన్నటువంటి ఏ హీటింగ్ ఉందో అదంతా తగ్గిపోయి మీకు కొంచెం ప్రశాంతత, శాంతత ఒక ఫస్ట్ ఆలోచనలు కలుగుతాయి. ఇప్పుడు మీరు ప్రశాంతత కావాలని పబ్బులకు గబ్బులకు వెళ్లకుండా ఇలా ప్రకృతి జీవితంలో ప్రకృతితో దగ్గరగా ఉండడానికి అప్పటికి మన వాళ్ళు ఏం చేశారు దర్శన పూర్వీకులు, పుట్టెంటికలు తీయాలరా నువ్వు తిరుపతి తీసుకుపోని పెళ్ళాలని చెప్పారు. యాదగిరిగుట్ట తీసుకెళ్ళరా, పుట్టెంటికలు తీయ, లేదు కొండగట్టుకు వెళ్ళాలరా అని అట్లా పెట్టారు. కనీసం అట్లన్నా పెళ్ళాన్ని తీసుకొని నాలుగు రోజులు ఈ డబ్బా ఉద్యోగాలు, ఈ ఉద్యోగాలు, ఈ రొటీన్ లైఫ్కి విరుద్ధంగా భార్యా పిల్లలతో పోతున్నప్పుడు ఆమె అవసరం ఏమిటో ఈయనకి, ఈమె అవసరం ఏమిదో వాళ్ళకి, పిల్లల అవసరాలు ఏందో వీళ్ళకి. అక్కడెక్కడో పనోళ్ళ మీద ఆధారపడ్డం, వాళ్ళు వంట చేసి పెడితే తిన్నారు, ఏం పెట్టారో మీరు ఏం తిన్నారో, వాళ్ళు గడ్డి పెట్టారో మీరు గడ్డి తిన్నారు, మీరు గడ్డి చేయమన్నారో వాళ్ళు అన్నం వండారో మనకు తెలియదు. బాక్స్లో వచ్చింది, వంట చేశారు, తిన్నాము, పిజ్జాలు తిన్నారో బర్గర్ తిన్నారో. శరీరానికి మంచి ఫుడ్ తినండి. ఎట్లాంటి ఫుడ్ తినాలి, ఎలా తినాలి అని అంటే కరీంనగర్లో ఒక రకమైనటువంటి వాతావరణం ఉంటుంది, అక్కడ ఒక రకమైనటువంటి కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు. హైదరాబాదులో జీవన విధానంలో కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు, ఆంధ్ర కృష్ణా జిల్లాలో ఉంటే ఆ రక కొన్ని రకాలైన పంటలే అక్కడ పండుతాయి. ఆ పంటలో ఆ నీటితో బాగా నూనెలు వేసుకొని మంచిగా రకరకాలైన స్వీట్లు తింటే ఆంధ్రాలో అరుగుతాయి. అదే హైదరాబాద్లో తింటే మీకు మోషన్స్, బ్లడ్ మోషన్స్ వస్తాయి. మరా మార్వాడి వాళ్ళు వస్తారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మన హైదరాబాద్కి?
ఎడారుల ప్రాంతం నుంచి వచ్చే మార్వాడీస్ ఎక్కువ ఉంటారు నాన్న. వాళ్ళు రోటీ వాళ్ళ జీవన విధానం. అక్కడ రోటీలు కనుక తింటే వాళ్లకు మంచిది, అక్కడి వాతావరణం, చల్లటి ప్రదేశంలో ఉండే ప్రదేశాల్లో అట్లా.
హ్మ్.
మరి ఇక్కడికి వచ్చి మూడు పూటలు వాడు రోటీలు తిన్నాడనుకో బ్లడ్ మోషన్స్ అవుతాయి వాడికి. వచ్చి నా దగ్గరకు అమ్మ ఇట్లా బ్లడ్, నువ్వేం తిన్నావంటే మూడు పూటలు రోటీ కాయమ్మ అంట. కాబట్టి పిల్లలారా మీరు కూడా సాత్విక ఆహారం తినండి, సాత్విక ఆలోచనలు వస్తాయి మీకు.
పరిస్థితులు బట్టి, ప్లేస్‌ని బట్టి.
తర్వాత ప్రకృతిలో మీరు జీవించడం నేర్చుకోండి. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోండి, ఒకళ్ళతో ఒకళ్ళు ఎలా మాట్లాడాలి. ఇప్పుడు నీకు సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలంటే వాడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. పిల్లిని గురించి చెప్పు, కక్కిని గురించి చెప్పు, పిట్టని గురించి చెప్పు, ఆకాశం గురించి చెప్పు, నీకేది ఇష్టమో దాంట్లో రెండు క్వశ్చన్స్ వేసి టకటక టకటక మాట్లాడితే చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ మాటలు మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారో మీ భార్యకి ఏమవసరము, భార్య భర్తకి ఏమవసరం, కమ్యూనికేట్ చేసుకోండి. గయ్య గయ్య నేను ఇందాక చెప్పినాడు వినిపించుకోలేదు, వాడు ఎక్కడో చెవులో పెట్టుకున్నాడు వినలేదు, ఇదేమో అరిచింది, ఇది అరిచిందని వాడు కూడా రెండు అరుచుడు అరిచిండు.
హ్మ్.
అసలు ఏం తిన్నారో పక్కింటి ఆమె విన్నది, వీళ్ళు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో పక్కింటి ఆమె విన్నది, కానీ ఇద్దరు కొట్టుకోడికి అర్థం కాలే. అట్లా గొడవలు జరుగుతున్నాయి నాయన. కాబట్టి భార్య ఏం చెబుతుందో భర్త వినడము, ఆ పురుషుడు ఏం చెప్తున్నాడో స్త్రీ వినడము, అమ్మా నాన్న ఏం చెప్తున్నారో పిల్లలు వినడము. కమ్యూనికేషన్ స్కిల్స్ ఫస్ట్ ఏంటిది, ప్రకృతిలో జీవించాలి. రెండు, ఆహార నియమాలు మీ శరీరానికి ఏవి పడతావో అవే తినాలి. అక్కడేదో నాకు పిజ్జా దొరికింది, అక్కడేదో పావుల పిజ్జా దొరికింది, అక్కడేదో చేపలు దొరికింది అనుకుంటే మీ ఆలోచన విధానం రాదు. మనం ఏం విత్తనం వేస్తామో అదే చెట్టు మొలుస్తుంది. మీరు ఎలాంటి ఆహారం తింటారో అలాంటి ఆలోచనలే మీకు వస్తాయి. కాబట్టి మీకు ఊర్లో మీ శారీరకంగా మీకే ఫుడ్ పడుతుందో ఆ ఫుడ్ తినండి, ప్రకృతిలో జీవించండి. తర్వాత మూడవది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. స్త్రీకి పురుషుడి, పురుషుడికి స్త్రీకి, కుటుంబం కానీ అమ్మా నాన్న. ఆఫీస్లో చెప్పింది కూడా, ఇప్పుడు మొన్న ఒక హోటల్కి పోయినాం నాన్న, నువ్వు నవ్వుతావు అసలు.
హ్మ్.
మేము ఒకళ్ళు నాన్ వెజ్, ఒకళ్ళం వెజ్, ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం, ఎదురు కూర్చున్నాం కూర్చున్నాము.
ఓకే. హ్మ్.
ఒక అమ్మాయి సర్వర్ తీసుకొని తెచ్చింది. తెస్తే అడిగినాం అనమాట, ఏం తెచ్చావమ్మంటే ఏమో నాకు తెలియదు అంది.
హ్మ్.
అంటే ఏం తెచ్చావు అంటే ఏమో నాకు తెలియదు, వాళ్ళు ఇచ్చారు నేను తీసుకొచ్చానంటే, మేము ఇప్పుడు రెండు ఆర్డర్ చేసామమ్మ, వెజ్ నాన్ వెజ్, దాంట్లో నీది ఏది? ఓహో అట్లా నాన్న మళ్ళీ లోపలికి వెళ్ళింది కనుక్కుంటాను.
<laughs>
అర్థమైంది కదా నాన్న. మరి ఇప్పుడు ఆమె తెచ్చింది వెజ్ ఆమె తిన్నదో నాన్ వెజ్ ఆమె తినడానికి ఇచ్చిందో, ఎంత డిఫికల్ట్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. అక్కడ ఆర్డర్ చేశారు, వాళ్ళేమో ఇచ్చారు, వీళ్ళేమో చేస్తారు. అంటే యాంత్రికంగా, అంటే ఒక యంత్రాలు ఎలా మిషన్లు పనిచేస్తున్నాయో అట్లాగే పనిచేస్తున్నాం.
హ్మ్. మిషన్ వర్క్ చేస్తుంది.
కానీ ఎస్, రిలేషన్షిప్, ప్రేమ కావాలి, ఒక కృతజ్ఞతాభావం కావాలి.
పర్పస్ లేదంటారు. హ్మ్.
నిరంతరము ఒకళ్ళకి విశ్వంలో కృతజ్ఞతాభావం చూపించాలి, ప్రేమించడం నేర్చుకోవాలి, క్షమించడం నేర్చుకోవాలి.
హ్మ్.
ఎవరితోలన్నా మన అమ్మలో నాన్ననో తమ్ముడో పెద్దమ్మనో ఎవరో మన ఫ్రెండో మనల్ని ఒక మాట అంటారు అంటే కోపం వచ్చి తిట్టడం కాదు, క్షమించే గుణం మనలో పెరగాలి, క్షమాగుణం పెరగాలి. తప్పులు తనది తాను సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. వాళ్ళు తిట్టారని వాళ్ళతో మాటలు బంద్ చేయడం, వీడు ఒక మాట అనడం, మీరు నాలుగు మాటలు అనడం విశ్వానికి విరుద్ధమైనటువంటి తత్వాలు నాన్న. అప్పుడు మనలో కోపము గ్రిజ్జు పెరుగుతుంది, మన రిలేషన్షిప్స్ దెబ్బతి. ఎప్పుడైతే మన రిలేషన్షిప్ థాట్ ఫీలింగ్ చేంజ్ అయిపోతుందో ఈ విషయంలో నీవు చేసిన ఆలోచన విశ్వంలో అందరికి కూడా పోతుంది. కాబట్టి చక్కటి ఆలోచన, నీవు చేసిన ఆలోచన అది నీకు మాత్రమే కాదు విశ్వంలో అందరి మీద పనిచేస్తుంది. కాబట్టి మంచి ప్రకృతిలో జీవించండి, పంచభూతాలతో మీ పంచభూతాలను యాక్టివేట్ చేసుకోండి, సాత్విక ఆహారాన్ని తినండి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి, ప్రేమించడం నేర్చుకోండి, ఈ విశ్వంలో అందరికీ ఏదో ఒకటి ఇవ్వడం నేర్చుకోండి. మీరు ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, మీరు ద్వేషం ఇస్తే ద్వేషమే వస్తుంది, నీవు నెగటివ్ ఇస్తే నెగటివ్నే వస్తుంది. ఎందుకంటే ఒక ప్రతి పనిని ఒక అబ్బాయి లేట్ చేస్తాడు, లేట్ చేసుకుంటా లేట్ చేసుకుంటా లేట్ చేసుకుంటా లేట్ చేసుకుంటా పోతాడు. ఏ వస్తున్నా వస్తున్నా అంటాడు, కాలేజీకి కూడా లేట్ పోతాడు, వాడికి ఉద్యోగం రావడం కూడా లేట్ అవుతుంది, వాడికి పిల్లలు పుట్టడం పెళ్లి కూడా లేట్ అయిపోతుంది, ఉద్యోగం వచ్చినా వాడు అన్ని జీతం కూడా లేట్ అవుతుంది, వాళ్ళు కూడా లేట్గానే ఇస్తారు.
మనం ఉండే మనం ఉండే విధానాన్ని బట్టి.
అంటే ఈ విషయంలో మనం ఎలా చేస్తున్నామో అదే రిటర్న్స్ మనకు వస్తాయి. అర్థమైందా నాన్న? కాబట్టి మనం ఎలా ఉన్నామనే ఆలోచన ప్రతి వాళ్ళకు చాలా ముఖ్యము. ఎందుకంటే మీరు రొటీన్ లైఫ్లో చాలా హర్డిక్ వర్క్, ఇప్పుడు పోటీతత్వం పెరిగిపోయింది, మీరు హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. కానీ రిలేషన్షిప్ను, ప్రేమను, కృతజ్ఞతను దాటి ఇంకేదో లెవెల్లో ఉన్నామని ఆలోచించకండి. మనం భూమి మీద అయితే ఉన్నామనేది గుర్తుపెట్టుకోండి.
వండర్ఫుల్ అమ్మ. అండ్ విన్నారు కదండి అమ్మ చెప్పినట్లు మనం ఈ ఫాస్ట్ లైఫ్లో పడిపోయి, పబ్ కల్చర్లో పడిపోయి నిజమైన లివింగ్, నిజమైన జీవితం ఏ విధంగా ఉంటుందనేది మర్చిపోయాం. ముఖ్యంగా రిలేషన్షిప్స్ అనే వాటిని ఇంకొంచెం నర్చర్ చేయండి, ఇంకొంచెం ఎంపతి క్రియేట్ చేసుకోండి. ఇలాంటి విషయాలను మీరు మెంటల్గా అవలంబించడం మొదలు పెడితే లైఫ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. And thank you so much for the information అమ్మ.
Thank you నాన్న.